నల్ల ప్రపంచంలోఎర్రసూరీడు కామ్రేడ్ చౌదరి తేజేశ్వరరావు గారు వందనం, పాదాభివందనం. స్వార్థం, ధనదాహం, అధికార వ్యామోహం రాజకీయాల్లో తాండవిస్తున్న నేడు ప్రజా ఉద్యమ కెరటం తేజేశ్వరరావు గారి చరిత్ర కొత్త తరానికి అందించాలనేదే sikkolu chaitanyam ప్రయత్నం. ఆయన వయస్సు 89 సంవత్సరాలు. కానీ ఏ దశలోనూ సుఖం కోసం ఆలోచించలేదు, సంసార బాంధవ్యాలను గుర్తుంచుకోలేదు. జీవితం అంతా గిరిజన ఉద్యమంతోనూ, కమ్యూనిస్టు ఉద్యమంతోనూ, ఆటుపోట్లతోనూ, జైలు జీవితంతోనే కొనసాగింది. తేజేశ్వరరావు గారి జీవితం ఉత్తరాంధ్ర గిరిజనోద్యమంతో ముడిపడి ఉంది. గిరిజనులపై జరుగుతున్న నిర్బంధాన్ని, దోపిడీని ప్రతిఘటించి పోరాటం చేశారు ఆయన. అటువంటి సమయంలో పాలకుల నిర్బంధం ప్రయోగించి అణచివేయడానికి పోలీసు యంత్రాంగాన్ని వాడుకున్నారు. ఆ పోలీసు నిర్బంధాన్ని ఎదుర్కోవడానికి అతివాద దుందుడుకు సాయుధ పోరాటం నినాదంతో నక్సల ఉద్యమం వైపు తేజేశ్వరరావు లాంటి యువరక్తం చేరి దగ్గరైంది. విప్లవ ఉద్యమంలో త్యాగాలు, నిర్బంధాలు, కష్టాలు అంతర్భాగమే. తేజేశ్వరరావు గారు 89 సంవత్సరాల సుదీర్ఘ జీవితంలో 8వ వయస్సు కమ్యూనిస్టు ప్రజా ఉద్యమానికి అంకితమైంది. ఎదురు దెబ్బలు, జైళ్లు, నిర్బంధాలు అవన్నీ ప్రజలపై ఆయన ఉన్న లక్ష్యాన్ని దెబ్బతీయలేకపోయాయి. సుమారు 14 సంవత్సరాల పాటు సుదీర్ఘ జైలు జీవితాన్ని, 2 సంవత్సరాల అజ్ఞాతవాసాన్ని గడిపిన కరడుగట్టిన కమ్యూనిస్టు యోధుడు మన చౌదరి తేజేశ్వరరావు. 2 సార్లు కాల్పుల్లో చావు అంచులకు వెళ్లిన వెన్ను చూపకుండా ఎర్ర జెండా, ఎర్ర సంచి విడిచిపెట్టిన ఆదర్శ కామ్రేడ్ మన తేజేశ్వరరావు గారు. నక్సల్ ఉద్యమంలో పనిచేసిన జైలు పాలై బయటకు వచ్చిన తర్వాత 1982లో cpm party కోసం ఆవిడ కృషి చేస్తున్న తేజేశ్వరరావు గారి మీద బస్సులో పీపుల్స్ వారు జరిపిన కాల్పుల్లో ఆయన ఆత్మవిశ్వాసమే ఆయన్ని బ్రతికించింది. డబ్బు, బంధుత్వాలను పక్కన పెట్టి కన్న తండ్రి చౌదరి సత్యనారాయణ గారు 1955లో ఎస్ఎంపురం నుండి శాసనసభకు పోటీ చేస్తే, 1967లో పొందూరు నుండి శాసనసభకు పోటీ చేస్తే తేజోవంతమైన ఆలోచన కలిగినటువంటి చౌదరి తేజేశ్వరరావు గారు కన్న తండ్రికి కూడా వ్యతిరేకంగా పనిచేసి క్రియాశీలకమైన వ్యక్తి. మేనమామ కూతురు సంపూర్ణమ్మ గారిని వివాహం చేసుకుని సంసార సుఖాల కంటే ప్రజా సమస్యల సాధన ముఖ్యమని భావించి కొత్తూరు కొండల్లో కాపురం పెట్టిన వ్యక్తి. సహధర్మచారిణి అనే పదానికి నిజమైన నిర్వచనం భార్య సంపూర్ణమ్మ గారు. పేరు ఎంత ఆలోచించి పెట్టారో గాని తల్లిదండ్రులు, పెద్దలు సంపూర్ణమైన కష్టాలు, ఉద్యమాలు, నిర్బంధాలు తేజేశ్వరరావు గారితో కలిసి పంచుకున్న ఆ ఉద్యమ మాత సంపూర్ణమ్మకి పాదాభివందనం. తేజేశ్వరరావు గారికి ఇద్దరు మగపిల్లలు. ఒకరు పురుషోత్తమ నాయుడు, జిల్లా రాష్ట్ర ఎన్జిఓ సంఘాలకు అజేయమైన సేవలు అందిస్తూ మనందరికీ చిరపరిచితుడైన అజయ్. కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాణంలో సిద్ధాంతకర్త అజయ్ ఘోష్ గారు ఆ రోజుల్లో cpm పార్టీకి పెద్ద దిక్కు. ఆయన పేర్లు పెట్టుకున్నారు చౌదరి తేజేశ్వరరావు గారు పెద్ద కుమారుడికి. రెండవ కుమారుడు చౌదరి రవీంద్ర ఉద్యమ సంఘాల నాయకుడు. ఈయన పుట్టినప్పుడు పార్వతీపురం కుట్ర కేసులో ఆయన జైలు జీవితం అనుభవిస్తున్నారు. అప్పుడు పుట్టారు చౌదరి రవీంద్ర గారు. అంటే ఈరోజు ఆయన ఇద్దరు పిల్లలు కూడా ఆయన కనుసన్నల్లో పెరగలేదు, ఆయన కనుసన్నల్లో పుట్టలేదు, ఉద్యమాల్లోనే ఆయన ఉన్నారు. అటువంటి వ్యక్తి చౌదరి తేజేశ్వరరావు గారు. విద్యార్థి దశలో విజయనగరం కాలేజీలో బిఏజీ చదువుతూ స్టూడెంట్స్ ఫెడరేషన్ తరఫున విద్యార్థి నాయకుడిగా పోటీ చేసి జమీందారులకు వ్యతిరేకంగా పోటీ చేసి సెక్రటరీగా గెలిచారు. యూత్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాలో పనిచేస్తూ గిరిజన ఉద్యమంలో భాగస్వామ్యం వహిస్తూ యువకులను కమ్యూనిస్టు పార్టీ భావాలకు దగ్గరగా చేరుస్తూ సంఘాన్ని, పార్టీని బలోపేతం చేయడంలో క్రియాశీలకమైన పాత్ర వహించినటువంటి యువ నాయకుడు చౌదరి తేజేశ్వరరావు గారు. కమ్యూనిస్ట్ పార్టీ యోధునిగా, విప్లవకారుడిగా గిరిజన ఉద్యమాల్లో ఆయన నిర్వహించిన పాత్ర సూర్యచంద్రుడు ఉన్నంత కాలం సజీవం. అవకాశవాద రాజకీయాలతో, బంధు ప్రీతితో, డబ్బు సంచులతో నడుస్తున్న నేటి రాజకీయాల్లో ఒక్కసారి సిద్ధాంతాల కోసం జీవితం దారిపోసిన తేజేశ్వరరావు గారి లాంటి స్ఫూర్తిని పొంది ఏ ఎండకు ఆ గొడుగు పట్టే రాజకీయ నాయకులు సిద్ధాంత విలువలు తెలుసుకుంటారని ఈ వీడియో చేస్తున్నాను.